Real hero Vijayakanth life story. Vijayakanth గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవసరం లేదు. నైంటీస్లో ఆయన నటించిన తమిళ సినిమాలు చాలానే తెలుగులో అనువాదమయ్యాయి. ముఖ్యంగా కెప్టెన్ ప్రభాకర్ సినిమా తెలుగు ఆడియన్స్కు బాగా దగ్గరైంది. రజనీకాంత్, కమల్ హాసన్ చిత్రాలతో పాటు Vijayakanth చిత్రాలను తెలుగు ప్రేక్షకులు ఇష్టపడేవారు. Vijayakanth పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. తన సినిమా కెరియర్ మంచి ఊపులో ఉన్న టైంలోనే రెండు వేల ఐదులో ఆయన డిఎండికే పేరుతో పొలిటికల్ పార్టీ ప్రకటించారు. రెండు వేల పదిలో చాలా గ్యాప్ తర్వాత Vijayakanth హీరోగా మళ్ళీ ఓ మూవీ చేశారు. విద్దగిరి టైటిల్తో తెరకెక్కిన ఈ చిత్రానికి దర్శకుడు కూడా విజయకాంతే కావడం విశేషం. చివరిగా రెండు వేల పదిహేనులో ఓ మూవీలో ఆయన క్యామియో రోల్ చేశారు. ఇక Vijayakanth తన చిత్రాలలో ద్విపాత్రాభినయ పాత్రలను పోషించడంలో బాగా గుర్తింపు పొందాడు. Vijayakanth పోలీస్ అధికారిగా ఇరవైకి పైగా చిత్రాలలో నటించాడు. తమిళ సినిమాలలో అతను తొంభై దశకంలో ఎక్కువ సార్లు కాకి డ్రెస్ ధరించిన హీరోగా గుర్తింపు పొందాడు. అతని మొదటి చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన ఇనుక్కుం ఇలమై. ఆ సినిమాలో అతను విరోధిగా నటించాడు. Vijayakanth తరువాతి చిత్రాలు అగల్ విలక్కు, నీరోట్టం, సమంతిప్పు. అయితే ఈ చిత్రాలు పరాజయం చవిచూశాయి. ఆ తరువాత ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దురాతు ఇడి ముజక్కం, సత్తం ఒరు ఇరుత్తరై చిత్రాలతో Vijayakanth విజయం సాధించాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన అతని వందవ చిత్రం కెప్టెన్ ప్రభాకరన్ సూపర్ హిట్గా నిలవడంతో విజయకాంత్కి కెప్టెన్ అని పేరు ఇంటి పేరుగా మారింది. దాదాపు ఆయన నలభై ఏళ్ళు సినిమాలలో నటించాడు. Vijayakanth నటించిన చిత్రాలు చాలా వరకు తెలుగులో అనువాదమయ్యాయి. అవి ఇక్కడ కూడా విజయవంతమయ్యాయి. వాటిలో కెప్టెన్ ప్రభాకర్, సిటీ పోలీస్ చిత్రాలు ముందు వరుసలో ఉంటాయి. అంతేకాదు, సినిమాల్లో రాణిస్తూనే మరోవైపు రాజకీయాల్లోనూ సత్తా చాటాడు. తమిళనాడు శాసనసభలో రెండు వేల పదకొండు నుండి రెండు వేల పదహారు వరకు ప్రతిపక్ష నాయకునిగా బాధ్యతలు నిర్వహించాడు. రాజకీయాలలోకి చేరకముందు అతను సినిమాల్లో నటిస్తూనే నిర్మాత, దర్శకునిగా తన సేవల్ని అందించాడు. Vijayakanth తమిళనాడులో దేశీయ మురుక్కు ద్రావిడ కజగం పార్టీ చైర్మన్గా వ్యవహరించాడు. Vijayakanth విరుదాచలం, రిషివేందియం శాసనసభ నియోజకవర్గాల నుండి రెండుసార్లు శాసనసభ్యుగా ఎన్నికయ్యాడు. Vijayakanth మదురైలో కేఎన్ అలగర్ స్వామి, అండాల్ అజగర్ స్వామి దంపతులకు ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై రెండున జన్మించాడు. Vijayakanth పూర్తి పేరు విజయరాజ్ అలగర్ స్వామి. అతను పంతొమ్మిది వందల తొంభై జనవరి ముప్పై ఒకటిన ప్రేమలతను వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు కుమారులు. వారు విజయ్ ప్రభాకర్, షణ్ముగ పాండ్యన్లు. అతని రెండవ కుమారుడు రెండు వేల పద్నాలుగులో సగప్తాహం సినిమా ద్వారా తెరంగేట్రం చేశాడు. కరోనా కష్టకాలంలో Vijayakanth మనసున్న మనిషిగా అనిపించుకున్నాడు. ఆ టైంలో చెన్నైకి చెందిన ఓ వైద్యుడికి కరోనా వైరస్ సోకింది. పరిస్థితి విషమించి ఆయన మృతి చెందాడు. వైద్యుడి మృతదేహాన్ని ఖననం చేయడానికి వెళ్ళగా స్థానికులు వ్యతిరేకించారు. దీనిపై స్పందించిన Vijayakanth కరోనా మృతుల్ని ఖననం చేయడానికి తన కాలేజీలో స్థలం ఇస్తానని ముందుకొచ్చి అందరితో మనసున్న మహారాజు అనిపించుకున్నాడు. విజయకాంత్కు చెన్నై శివార్లలో అండాల్ అలగర్ పేరుతో ఇంజనీర్ కళాశాల ఉంది. దీనికి ప్రాంగణంలో కొంత భాగాన్ని కరోనా మృతుల ఖననానికి ఇస్తానని Vijayakanth ప్రకటించాడు. అయితే Vijayakanth ఔదార్యంపై అప్పట్లో సర్వత్రా ప్రశంసల జల్లు కురిసింది. ఆయన పెద్ద మనసును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం ప్రశంసలు కురిపించారు. ఎంతో మంది హీరోలు ఎన్ని కోట్లు అయినా విరాళాలు ఇచ్చి ఉండొచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు ఎంతో నిధులు గుమ్మరించి ఉండొచ్చు. కానీ కరోనా వేళ తమిళ మాజీ హీరో, రాజకీయ నాయకుడు Vijayakanth చూపిన ఉదారత ఎన్నటికీ మరువలేంది. ఒక హీరోగా, ఒక రాజకీయ నాయకుడిగా, ముఖ్యంగా మంచి మనసున్న మనిషిగా గుర్తింపు పొందిన Vijayakanth నేడు మన మధ్య లేకపోవడం చాలా విచారకరం.